హాయ్, హలో, నమస్తే అండి అందరికీ నమస్తే అండి. So welcome back to my YouTube channel సీతమ్మగారి మనవరాలు శైలు వెంకట్ వ్లాగ్స్. ఈరోజు వీడియోలోకి వచ్చేస్తే పండగ సంక్రాంతి పిండి వంటల్లోకి వచ్చేసాం అనమాట. అయితే నేను ఈరోజు అయితే జంతికలు చేసుకుంటున్నాము నానమ్మ చెప్పిన ప్రాసెస్లో, ఇంకా అలా చేస్తున్నాను అనమాట. అందులో ముందు మినపగుళ్ళు ఒక కప్పు, అలాగే ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు ఏమో ఇవి సాయి పప్పు, వేపిన శనగపప్పు అంటాం కదా అదనమాట. అందులో పచ్చెనపప్పు కూడా కొంచెం ఒక 2 గుప్పుళ్ళు వేసుకొని అవన్నీ కలిపేసి ఇంకా కడిగిన బియ్యం నిన్న వీడియోలో మీకు చూపించాను కదా ఎండలో ఆరబెట్టి, అవి అయితే ఇంక ఇలా మెత్తగా అయితే ఆడించేసుకున్నాము. ఆడించేసుకున్నాక ఇందులో నేను ఇంకా వాము, ఇది వాము కొంచెం నలిపి ఆ వాము అలాగే నువ్వులు వేసుకున్నాం అనమాట. సో ఇంకా అది కలిపేసుకుని తర్వాత కొంచెం ఆయిల్ వేడి చేసుకొని ఆ ఆయిల్ కూడా వేసుకున్నాను ఇందులో. తర్వాత అయితే ఇంకా నాకు కలపడం అది అంత కాలేదు, నానమ్మ అయితే కలిపింది అనమాట. నేను ఆయిల్ అంతవరకే కలిపాను, తర్వాత అయితే నానమ్మ కలిపింది. సో ఇప్పుడు ఇంకొక విషయం అయితే చెప్దాం అనుకుంటున్నాను. ఈ రోజుల్లో ఎవరికి కూడా సరే మన వాళ్ళే కదా అని నమ్మి ఇది కూడా మంచి విషయం చెప్పకూడదు అని అనిపించింది నాకైతే. ఎందుకంటే కొన్నాళ్ళ నుంచి చూస్తున్నాం మన వాళ్ళే కదా అని అనిపించి నేను ఒకరికి మంచి కోరే నేను చెప్పాను. అది కూడా నేను మంచిగానే చెప్పాను, ఏమీ బ్యాడ్గా అది చెప్పలేదు. నాకు బ్యాడ్గా చెప్పడం కూడా రాదు, చెప్పాలని అనుకోను కూడా. కానీ వాళ్ళు అది బ్యాడ్గా తీసుకున్నారు. అంటే ఎలాగంటే ఇప్పుడు తను ఎవరన్నా మనకు సపోర్ట్గా మాట్లాడితే ఓకే, ఒకవేళ సపోర్ట్గా మాట్లాడకపోతే కనుక వాళ్ళని కొంచెం నెగిటివ్గా చూస్తున్నారనమాట. అంటే తను ఏమనుకుంటే అలా మాట్లాడితే కనుక అది కరెక్టు, లేదు అమ్మ ఇలా కాదు అలా చేయకూడదు అని చెప్పితే చెడ్డవాళ్ళం అనమాట. మన పెద్దవాళ్ళు ఉన్నదే ఎందుకండి, మనకు మంచి చెడు చెప్పడానికి కదా. అలా చెప్పింది నాకు తెలిసింది, ఆల్రెడీ నేను అనుభవించింది, ఏదో నాకు ఫ్రెండ్లీగా అనిపించి నేను చెప్పాను, దాన్ని కూడా బ్యాడ్గా తీసుకున్నారు. అదేంటన్నది నేను ఇంత మించి వివరంగా అయితే నేను చెప్పలేను. ఒకవేళ నేనైతే ఇంతటితో అయితే నేను వదిలేస్తున్నాను. ఎందుకంటే నేను అంత లాగను అనమాట, ఏది కూడా అంత లాగను. ఎక్కువగా ఎవరికి నేను కామెంట్స్ అనేవి కూడా పెట్టను. వీడియోస్ అయితే చూస్తూ ఉంటాను కానీ నేను ఎక్కువ కామెంట్స్ అయితే పెట్టను. ఎందుకంటే వాళ్ళు ఎలా చూసుకుంటారు ఏంటన్నది పెట్టను. నా మనిషి అని అనుకుంటేనే నేను నా మనిషి అని ఎలా అనుకుంటానంటే, నా సొంతంగా నాకు వీళ్ళు బాగా నచ్చారు అని అనుకుంటే నేను కామెంట్ పెడతాను. అలా నేను నాకు నచ్చి ఫస్ట్ నుంచి ఇప్పటికి దాకా కూడా నాకు నచ్చే ఛానల్ యూట్యూబ్లో ఉన్నారు అంటే అది సంధ్యా రూపేష్ అండి. నిజంగా ఎంత పాజిటివ్గా ఉంటారంటే, ఆమె వీడియోస్ చూస్తుంటే ఎంత పాజిటివ్గా అనిపిస్తాయి అంటే, నేను ఆమెను చూసి చాలా అంటే చాలా నేర్చుకున్నాను. ఆవిడ్ని చూసి చాలా అంటే చాలా నేర్చుకోవాలి కూడా ప్రతి ఒక్కరు కూడాని. నేనైతే చాలా నేర్చుకున్నాను. ఒక మంచి ఎవరన్నా ఎవరు చెప్పినా నేర్చుకోవాలండి. ఒక చెడు ఎలా అంటే మనకి ఈ రోజుల్లో అలా కాదు, అలా ఉండడం ఏంటి, ఈ రోజుల్లో అలా ఎందుకు ఉంటాము అని అనకూడదండి. ఎప్పుడూ ఒకలాగే ఉండాలి. మనకు తెలియకపోతే ఓకే, కానీ పెద్దవాళ్ళు చెప్తున్నారు, ఒకవేళ తనకి ఏమనిపించింది, ఎందుకు చెప్పారో అన్నది అయితే ఒకటి ఉండాలి సెన్స్ అనేది. అది లేనప్పుడు మనం ఎంత చెప్పినా అది అర్థం కాదు. సో ఇంకైతే నేను జంతికలు అయితే ఇంక నా ప్రాసెస్ చూస్తున్నారు కదా. ఇంక నానమ్మ నేనైతే ఇంకా మార్నింగ్ 10కి పిల్లలు స్కూల్కి అది వెళ్ళిపోయాక, డ్యూటీకి వెళ్ళిపోయాక మొదలు పెడితే ఈవినింగ్ 6 అయిందండి. నాకు జంతికలు వేయడం అయితే 6 అయ్యింది. అవన్నీ వేసి ఇంకా నడుము అయితే బాగా పట్టేసింది అనమాట. ఇంక రేపు మళ్ళీ కొత్త వంట చేస్తానా చేయనా అన్నది కూడా డౌటే నాకైతేని. నిజంగా చాలా టైం అయితే పట్టేసింది. అలాగే బ్యాక్ పెయిన్ కూడా బాగా వస్తుంది అనమాట. ఇంకా కింద కూర్చొని అలా వేసాను, కిందే పెట్టేసుకున్నాను స్టవ్ అది అన్నీ ఆయన్ని కింద పెట్టేయమని, అక్కడ సామాన్లన్నీ తీసి లోపల పెట్టుకొని, అంటే చిన్నది కదా హౌస్, దానివల్ల అయితే కింద పెట్టుకొని చేసుకున్నాం అనమాట. ఇంకా సంక్రాంతి వంటల్లో ఫస్ట్ వచ్చేసి ఇదన్నమాట, జంతికలతో మొదలెట్టాము. నెక్స్ట్ ఏంటంటే వెన్నప్పాలు చేద్దాం అనుకుంటున్నాం. వెన్నప్పాలు పోకుండలో అయితే చేద్దాం అనుకుంటున్నాము. అవి కూడా వీడియోస్ పెడుతూ ఉంటాను, చూస్తూ ఉండండి. ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అని మరీ మరీ చెప్తున్నాను. నేను మనసులో ఏది ఉంటే అదే మాట్లాడతాను కాదు, మనసులోనే కాదు, నేను ఎలా ఉంటానో అలాగే ఉంటాను వీడియోలో కూడా. అంతేగాని మనసులో ఒకటి పెట్టుకొని బయటికి వీడియోలో ఒకలాగా అయితే ఉండనండి. సో ఇంక ఇదనమాట. మన చెడు కోరుకునే వాళ్ళు చాలామందే ఉంటారు, మనకు మంచి కోరుకునే వాళ్ళు కొంతమంది మాత్రమే ఉంటారు. వాళ్ళని మాత్రం లైఫ్లో దూరం చేసుకోకుండా ఉండడమే ఈ నేను చెప్పాలనుకుంటున్నాను. సో ఇంకా ఇదండి ఈరోజు వీడియో అయితే. ఇంకా జంతికలు వేయడంతో ఈరోజు పని అయితే అయిపోయిందనమాట. ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చి ఇప్పుడు వీడియో అయితే అప్లోడ్ చేసేస్తానండి. రేపు మార్నింగ్ 10 కల్లా మీకు వీడియో వస్తుందన్నమాట. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.